Two three start.
నమస్కారం, బుచ్చిరెడ్డి నా పేరు, పెండ్లిమడుగు సర్పంచ్ను. నేను టీఆర్ఎస్ నుంచి ఈరోజు బీజేపీలో చేరడం జరిగింది. ఈరోజు బీజేపీ మన భారతదేశానికి ఎంతో మంచి చేస్తుంది. బీజేపీ రావాలని బీజేపీ కోరుకుంటూ బీజేపీలకు.
అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఖచ్చితంగా ఈ నిలబ ఐదేళ్ళు కూడా నిలబడే పరిస్థితి లేకుండా పోయింది. ప్రజల విశ్వాసం మీరు కోల్పోయారు. మీకు ఓట్లు అడిగే నైతిక విలువ మీకు లేదు. నైతిక హక్కు అసలే రంజిత్ రెడ్డి గారికి అసలే లేదు. కాబట్టి ఖచ్చితంగా విశ్వేశ్వరరెడ్డి గారు భారీ మెజార్టీతో వికారాబాద్ నియోజకవర్గం నుంచి ముప్పై ముప్పై ఐదు వేలుగా మేము విశ్వేశ్వరరెడ్డి గారికి మద్దతుగా మేము అందరం కూడా చాలా శ్రమ పడతాం. నిజంగా అను అణువు ఒక్కొక్కరం ఒక సైనికులాగా తయారయ్యి గ్రామం అంతా యువశక్తితో నిండిపోయి ఖచ్చితంగా కమలం పువ్వు వికసించేటట్టుగా వికారాబాద్ ప్రాంతంలో మేము దీన్ని నిలుపుతామని ఈ సందర్భంగా హామీ ఇస్తూ, బుచ్చిరెడ్డి గారు ఈ రోజు నుంచి ఖచ్చితంగా మీ సేవలు మండలంతా అవసరం. మీరు నీతి నిజాయితీ గల సర్పంచ్ గారు, నిజంగా మీ ఊరికి ప్రధాన కార్యదర్శి గారు సిఎస్ గారు వచ్చి మీ ఊరికి గొప్ప కితాబునిచ్చినటువంటి సంగతి గతంలో మేమంతా చూసినాం. మీ సేవ కానీ మీ పరిపక్వత కానీ మీరు చేసే వ్యవసాయం కూడా అందరి లోపల నాయకుడు అంటే సేవకుడిలాగా ఫస్ట్ టైం మేము వికారాబాద్ మండలంలో మా దారుల్లో వికారాబాద్ జిల్లాలో కూడా నీలాంటి సర్పంచ్ లేరు. కానీ కొంచెం యాక్చువల్గా రావాల్సిన ఉత్తమ అవార్డు ఈ విలేజ్కి రావాలి, మా దారుల్లో కెరీర్కి రావాలి. కానీ కొంతమంది నాయకుల వల్ల అవి పక్కదారి పడిపోతున్నాయి ఉత్తమ అవార్డులు కూడా. కాబట్టి నెక్స్ట్ ఖచ్చితంగా విశ్వేశ్వరరెడ్డి గారి నాయకత్వంలో మళ్ళీ తప్పకుండా నీవు ఏ పదవి అయితే కోరుకుంటావో ఆ పదవి కోసం మేమంతా నిత్యం నీ ఎంబడుండి మేము గెలిపించుకుంటామని ఈ సందర్భంగా మేము హామీ ఇస్తూ విశ్వేశ్వరరెడ్డి గారిని మాట్లాడాల్సింది విజ్ఞప్తి.